హాయ్, హలో, నమస్తే, welcome to plus TV health. నేను అలంకృత. జనరల్గా చాలామందికి కొందరు బయటికి చెప్పుకుంటారు, చెప్పుకోలేని సిచ్యువేషన్ అనమాట. మోషన్ ప్రాబ్లం అనేది చాలా మందిలో ఉంటుంది. అది రకరకాలుగా, ఎలాంటి ప్రాబ్లం, ఏం తింటే వస్తుంది, ఏం తినకపోతే వస్తుంది అనే డౌట్స్ కూడా ఉంటాయి. వీటన్నిటిని నివారించి మీరు హ్యాపీగా ఉండాలి అనుకుంటే కొన్ని చిట్కాలు అయితే పాటించాల్సిందే. సో ఈరోజు మనతో పాటు వంటింటి చిట్కాల రారాజు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు ఉన్నారు. చక్కటి సందేశాలు అందిస్తారు, పాటించండి. ఇంకా యా సార్, నమస్తే సార్.
నమస్తే.
యా, ఈ విషయం మాట్లాడుకోవడానికి కొంచెం ఆక్వర్డ్గా ఉంటుంది, వినే వాళ్ళకు కూడా ఆక్వర్డ్గా ఉంటుంది, కానీ ప్రతి మనిషిలో ఈ ప్రాబ్లం ఉంటుంది సార్. సో కాబట్టి జనరల్గా మోషన్ అనేది అది డైలీ ఇంకా మనం వెళ్తుంటాం, తింటుంటాం, అది ఇంకా రీసైకిల్ బిన్ లాగా అనమాట, వస్తుంటుంది పోతుంటుంది. కానీ దీంట్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫుడ్ డైజెషన్ అవ్వక, లేదంటే కొన్ని కొన్నిసార్లు 2-3 డేస్ కొంతమందికి మోషన్ కూడా రాదు సార్.
ఎస్
సో వీటి గురించి మీరు ఏం చెప్తారు?
ఎస్ కాల విరేచనం ఆరోగ్యకరణం శ్రేష్టం అని చెప్పేసి ఆయుర్వేదం చెప్తుందమ్మా. అంటే టయానికి సెన్సేషన్ వచ్చేసి మెలకు రావాలి, మెలకు వచ్చి మోషన్కి వెళ్ళిపోవాలి. మోషన్కి వెళ్ళిన తర్వాత కూడా మ్యాక్సిమం వితిన్ 1 మినిట్లో మోషన్ అయిపోవాలి, అది మ్యాక్సిమం టైం.
ఓకే.
సో ఎంతమందికి ఆ విధంగా అవుతుందమ్మా?
లేదు సార్, అలా ఏముండదు
చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా మోషన్ సెన్సేషన్ రావడమే కష్టం.
సార్. ఇంకొకటి, సారీ ఫర్ the interruption, ఈ మధ్య కాలంలో వాష్రూమ్కి వెళ్తే అర్ధ గంట ఫోన్ పట్టుకొని పోయి కూర్చుంటున్నారు.
ప్లీజ్ ప్లీజ్. నిజమే, మొన్న వాస్తవాలమ్మా ఇవన్నీ మీరు అడిగినట్లు వాస్తవాలు.
Yes sir.
సో బాత్రూమ్కి వెళ్ళిపోతారు, లెట్రిన్ కూర్చుంటారు, ముక్కుతారు, మూలుగుతారు, రకరకాల ప్రయత్నం చేస్తారు, ఇట్లా తిరుగుతారు, అట్లా తిరుగుతారు, కడుపు ఒత్తుకుంటారు, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నా అది కదలడం కష్టం. కొద్దిగా కదిలితే మళ్ళీ బంద్ అయిపోతుంది. సో ముక్కి మూలిగి రకరకాల ప్రయత్నం చేసినా కొంతమందికి వస్తే వస్తుంది, లేకపోతే ఇంకా వాళ్ళ కాదని చెప్పేసి మళ్ళీ వస్తారు. మళ్ళీ ఎప్పుడో కొంచెం అట్లా వచ్చే సందర్భం వచ్చి మళ్ళీ పోతుంటారు. సో దీనివల్ల ఆ యొక్క పదార్థం అంతా లోపల స్టాక్ అయిపోయి రకరకాల జబ్బులకు కారణమైపోతుందమ్మా. కాబట్టి నేను చెప్పినట్టు ఏంటంటే మ్యాక్సిమం 1 మినిట్ అమ్మా అది కూడా. సో సెన్సేషన్ రావాలి, మోషన్కి వెళ్ళిపోవాలి, మోషన్ అయిపోవాలి. ఎవరికి ఎంతమ్మా, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా లైట్ వేసే వెతుకులో ఆ యొక్క కండిషన్ అయితే ఎవరికి లేదమ్మా, ఎవరికో
<laughs> లేదు సార్, కనపడదు.
ఎక్కడ కనపడదు, చాలా అవస్థ పడుతుంటారు అనమాట. సో రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు, మంచినీళ్ళు తాగిపోతుంటారు, కాఫీ తాగుతుంటారు, టీ తాగుతుంటారు.
ఇంకొకటి ఉంటుంది సార్, వేడి వాటర్ ఏదైనా తాగి వెళ్తే ఫాస్ట్గా వచ్చేస్తుంది అని కూడా చాలామంది ఎర్లీ మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ కానీ, లేదంటే హాట్ కాఫీ కానీ, హాట్ లెమన్ టీ కానీ తాగిన తర్వాతే వాష్రూమ్కి వెళ్తారు.
అది కొంతవరకు అమ్మా ప్రేగుల చలనాన్ని కలగజేస్తుంది కాబట్టి కొంతవరకు.
అవును, కలే చేస్తుంది కాబట్టి.
కాబట్టి ఇలా రకరకాల ప్రయత్నం చేస్తుంటారు. కానీ న్యాచురల్గా వచ్చేటువంటి పరిస్థితి చేసుకోవాలంటే ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోవాలమ్మా.
ఓకే.
సో పీచు పదార్థం బాగా తీసుకోవాలి. అదేవిధంగా సహజ సిద్ధంగా ప్రకృతి దొరికేటువంటి ఆహార పదార్థాలు డైలీ తీసుకునేటువంటి ఆహారంలో కనీసం ఒక 20% ఉండేటట్టు చూసుకోవాలమ్మా. అంటే డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్, తర్వాత ఫ్రూట్స్, వెజిటబుల్స్, సలాడ్స్ ఇలాంటివన్నీ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆ యొక్క ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం చేత ఆ యొక్క ప్రభావం చేత కూడా న్యాచురల్గా మోషన్ రావడం మొదలవుతుంది. అదేవిధంగా టయాన్ ప్రకారం ఆహారం తీసుకుంటుండాలి. Fast foods, junk foods, bakery foods, ice creams ఇలాంటి ఆహార పదార్థాన్ని ఎంత విస్మరిస్తే అంత మంచిదమ్మా.
ఓకే.
అదేవిధంగా లిక్విడ్ కూడా బాగా తీసుకుంటుండాలి. కనీసం 3 to 5 litres వరకు కాస్త కాస్త కొద్ది కొద్ది నీళ్లు తాగుతుండాలి.
హ్మ్.
అదేవిధంగా టయానికి నేను చెప్పినట్లు ఆహారం తీసుకుంటుండాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధాన్ని కొన్నాళ్ళ పాటు వాడి ఆపేసినప్పటికీ మరి మోషన్ ఫ్రీగా రావడం మొదలవుతుంది.
హ్మ్.
ఈ జాగ్రత్తలు పాటించడం వల్ల మరలా మరలా ఔషధం వాడాల్సినటువంటి అవసరం కూడా రాదమ్మా.
హ్మ్.
కాబట్టి ఎలాంటి ఔషధం వాడుకోవాలో కూడా చెప్తాను చూడమ్మా.
హ్మ్.
రోజా పూలు, ఆశ్చర్యపోతారమ్మా, రోజా పూలు ఏమంటే మోషన్ ఫ్రీగా రావడం ఏంటి సార్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
రోజా పూల పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది, లేకపోతే రోజా పూలను తెచ్చుకొని కడిగేసి ఎండించేసేసి పౌడర్ తయారు చేసుకోవచ్చమ్మా.
హ్మ్.
సో రోజా పూల పొడి ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలి.
ఓకే.
అట్లే రెండవ పదార్థంగా ఇప్పుడు నేను చెప్పబోయేటువంటిది కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చమ్మా. సునాముఖి పొడి.
హ్మ్.
సునాముఖి పూర్వకాలం మన పెద్దలకైతే ఆ పేరు చాలామంది తెలిసి ఉంటుంది, చాలామంది వాడేవాళ్ళమ్మా. ఈ మధ్యకాలంలో మరి వివిధ రకాల కారణాలైతే చాలామంది మర్చిపోవడం జరిగింది.
హ్మ్.
సునాముఖి, ఎండించినటువంటి సునాముఖి ఆకులు మనకు మార్కెట్లో దొరుకుతాయి, చాలా చౌక ధరకు దొరుకుతాయి. పౌడర్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చమ్మా.
హ్మ్.
జస్ట్ ఆ ఆకు మిక్సీలో వేసేస్తే వితిన్ సూన్ ఒక్క నిమిషం 2 రూపాయలు మెత్తడి పౌడర్ అయిపోతుంది.
హ్మ్.
సో ఆ యొక్క చూర్ణము ఒక 25 గ్రామ్స్ తీసుకోవాలి. సైంధవలవణం అంటే రాక్ సాల్ట్ అదొక 10 గ్రాములు తీసుకోవాలి.
హ్మ్.
ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఉపయోగపడేటువంటి ఔషధం రెడీ అయిపోయినట్లమ్మా.
హ్మ్. హ్మ్.
దీన్ని గాజు సీసాలు నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు హాఫ్ టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ వరకు అమ్మా.
హ్మ్.
లేదు చిన్నపిల్లలు అయితే 1 గ్రామ్ అయితే సరిపోతుంది.
హ్మ్.
సో కొంచెం 15-20 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ కూడా 2.5 గ్రామ్స్ నుంచి వాడుకుంటే సరిపోతుందమ్మా. 2.5 గ్రామ్స్ నుంచి 5 గ్రామ్స్ వరకు, ఒక టీ స్పూన్ వరకు ఆ యొక్క పౌడర్ను కాస్త గోరువెచ్చని నీళ్ళలో కలిపి తీసుకోవడం వల్ల ఉదయం పూట తీసుకున్నటువంటి ఇంచుమించు ఎక్కువ శాతం మందిలో అమ్మా, అంటే దాదాపు 90% మందిలో కూడా తీసుకున్నటువంటి మొదటి రోజే దాని యొక్క ప్రభావం చూపిస్తామమ్మా.
హ్మ్.
ఇది ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధం యొక్క గొప్పతనం.
ఓహ్!
ఈరోజు నైట్ తీసుకుంటే 100లో 90% మందిలో కూడా ఉదయానికే దాని యొక్క ప్రభావం చూపిస్తుంది.
హ్మ్.
అంత అద్భుతమైనటువంటి ఔషధం అమ్మా.
ఓకే. Okay sir. హ్మ్.
సో ఈ యొక్క ఔషధాన్ని నేను చెప్పినటువంటి పద్ధతిలో 2.5 గ్రామ్స్ నుంచి 5 గ్రామ్స్ వరకు అవసరాన్ని బట్టి ఆ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి.
హ్మ్. హ్మ్.
మోషన్ బాగా ఫ్రీగా అవుతుంది కాబట్టి మరి ఆ మోషన్ ఎప్పుడైతే ఫ్రీగా అవుతుందమ్మా, మోషన్ వల్ల కలిగేటువంటి అనేక రకాలైన సమస్యలు కూడా తగ్గిపోతాయి. అంటే ఈ లూటీ అంటారు కదమ్మా, లూటీ సమస్య, అదేవిధంగా అర్షమలలు ఉన్నటువంటి సమస్య, ఫిషర్ అనేటువంటి సమస్య, అదేవిధంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య, పొట్ట ఉబ్బరం ఉండడం సమస్య, ఆకలి కాకపోవడము, జీర్ణం కాకపోవడము, ఇలాంటి సమస్యలు అన్నీ కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా కొన్ని కొన్ని జబ్బులు రాకుండా ఉంటాయి, వచ్చినటువంటి జబ్బులు కూడా చాలా త్వరగా తగ్గిపోతాయమ్మా.
హ్మ్.
అందుకే నేను మొదట్లోనే మీరు అడుగుతూనే ప్రస్తావించినటువంటి తక్షణమే కాల విరేచనం ఆరోగ్యకారణం శ్రేష్టం అని చెప్పి చెప్పడం జరిగిందమ్మా.
హ్మ్.
మన దేహము మనస్సు రెండు ఆరోగ్యకరంగా ఉండాలంటే మోషన్ రోజు ఫ్రీగా టయానికి అవుతుండాలి.
హ్మ్.
అది నేను చెప్పదలుచుకున్నది.
సార్ ఇంకొకటి ఇది ఈ టైంలోనే ఎళ్ళాలి అని ఏమన్నా ఉంటదా? కొందరికైతే టైమింగ్స్ ఉండవు, ఏమి ఉండదు సార్. పాపం చాలా ఇబ్బంది పడుతుంటారు బయటికెళ్ళినప్పుడు గానీ అలాగా. మనకు ఒక టైమింగ్ రావాలంటే దానికి గూడా ఏమైనా ఉంటుందా?
ఒక
ఇదే టైంకి రావాలి మనం ఇంట్లో ఉన్నప్పుడు ఒక టైమ్ సెటిల్మెంట్ మన బాడీకి మనం ఇచ్చుకోవచ్చా అది?
షూర్ మంచి ప్రశ్న అడిగారమ్మా.
ఓకే.
సో జనరల్గా రోజు ఏదో ఒక టైంలో కొంతమంది ఒక స్పెసిఫిక్ టైంలో అలవాటు ఉంటుందమ్మా.
అవును.
కొంతమంది మధ్యాహ్నము, కొంతమంది ఉదయం, కొంతమంది సాయంత్రం పోతుంటారు. కానీ ఉదయం పూట మోషన్ పోవడమే మంచి అలవాటమ్మా. సో అది కూడా మనం మార్చుకోవచ్చు. అది ఎలాగంటే సాయంత్రం పూట పెందరడే ఆహారం తీసుకోవాలి.
ఓకే.
నెంబర్ 1. తీసుకునే పదార్థాలు కూడా పీచు పదార్థం, నేను ఇంతకుముందే చెప్పినట్టు ఆ పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి. న్యాచురల్గా దొరికేటువంటి ఫుడ్ తీసుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా at any cost 6:30, maximum 6:30 లోపల రాత్రిపూట డిన్నర్ పూర్తి చేసేయాలమ్మా. తర్వాత బాడీకి రెస్ట్ వదిలిపెట్టాలి. అట్లే ఉదయం పూట కొన్నాళ్ల పాటు ఒక టైం పెట్టుకొని ఆ టైంకి మోషన్ పోయేసేసి వస్తుండాలమ్మా. అంటే మన బాడీని ట్యూనప్ చేయాలన్నమాట.
అవును.
సో బలవంతం చేసి ముక్కి మూలికి కూర్చోకుండా కొన్నాళ్ల పాటు మోషన్కి వెళ్ళడం, రాకపోతే మళ్ళీ వచ్చేసేయాలమ్మా.
అంతే.
సో టైంని మాత్రం మిస్ కాకూడదు. ఆ విధంగా రెగ్యులర్గా కొన్నాళ్ల పాటు చేయడం వల్ల క్రమక్రమంగా బాడీకి అలవాటు అయిపోతుందమ్మా.
అంతే.
దీనికి తోడు నేను చెప్పినట్టు కొన్నాళ్ల పాటు నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క మందును, ఔషధాన్ని వాడేసేసి తర్వాత నేను చెప్పినట్లు ఈ యొక్క పద్ధతిలో బాడీని ట్యూనప్ చేస్తే కూడా టయానికి మోషన్ అయిపోతుందమ్మా.
Yes sir, thank you sir.
Okay అమ్మా.